ఎవ్రీవన్, ఇది ఒక హార్వెస్ట్ వీడియో. నమస్తే, నేను మీ Anusha. Welcome to AnushaBellam. First time మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు హార్వెస్ట్ సొరకాయ నుంచి స్టార్ట్ చేస్తున్నానండి. ఈ సొరకాయని హార్వెస్ట్ చేసుకుందాం. ఎక్కడో నేల మీద పెంచే వాటిని కూడా మనము టెర్రస్ గార్డెన్ మీద నేల మీద వచ్చినంత కాపు రాకపోయినా ఎంతో కొంత మన సాటిస్ఫాక్షన్ కోసం పెంచుకోవచ్చు. ప్రతి ఒక్కటి ట్రై చేయొచ్చండి. ఇదిగోండి, నెక్స్ట్ దొండకాయలు హార్వెస్ట్ చేస్తున్నానండి. ఇక్కడ చూడండి, కాకరకాయ పిందెలు చిన్న చిన్నవి. ఇక్కడ కొంచెం చిక్కుడుకాయలు కూడా ఉన్నాయండి, వాటిని కూడా కలిపి హార్వెస్ట్ చేసుకుందాము. పాదు తీసేసాను, ఇవి పెద్ద కాయలు రావట్లేదు. ఇవి ఊరికి వెళ్ళక ముందు చిక్కుడు తీగండి. మనకి అర్థమవుతాయి ఎప్పుడెప్పుడు పాదుని తీసేయాలి అన్నది చేసే కొద్దీ. ఎలాగా అంటే మనకి హార్వెస్ట్లు తక్కువ వస్తున్నాయి లేదా సైజు చిన్న చిన్నవిగా వస్తున్నాయి అంటే మనం ఏ పాదినైనా తీసేసి విత్తనాలు అయితే మళ్ళా పెట్టుకోవాలి. లేదు కొమ్మ దొండ తీగ లాంటిదంటే మట్టి మిశ్రమం చేయించేసి తీగలు మొత్తం కట్ చేసి మళ్ళా పెట్టుకోవాలి, మళ్ళా దాన్నే నాటుకోవాలి పెట్టుకోవాలి అంటే. ప్రమీల గారు అడిగారండి మొన్న కమెంట్స్లో, లాస్ట్ హార్వెస్ట్ చూసి ఈ longbeans బొబ్బర్లని ఎప్పుడు పాది తీసేయాలి అని. మీకు ఎప్పుడైతే కాపు తగ్గిపోతుందో అప్పుడు తీసేయండి అండి. మ్యాక్సిమం ఆరు నెలలు ఉంటుంది ఏ పాదైనా. మనం టెర్రస్ గార్డెన్ మీద పెంచుకుంటున్నాం కదా కుండీలో, మనం ఇచ్చే ఎనర్జీని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. ఎప్పుడైతే కాయలు చిన్న సైజులో వస్తాయో అప్పుడు, అంటే విత్తనాలు కట్టేసినట్లు సొగము అట్లా వస్తే మనం వాటిని తీసేయచ్చు ఆ పాదుల్ని. ఇంకా వాటి నుంచి రెండు మూడు కోసం వెయిట్ చేయకుండా కొత్త విత్తనం పెట్టుకున్నాము అంటే మళ్ళా మొక్కలకి ఫ్రెష్ ప్లాంట్కి వస్తాయి, ఎక్కువ ఈల్డింగ్ వస్తుంది.
ఇన్ని దొండకాయలు, longbeans వచ్చాయండి. ఇక్కడ చిట్టి బీరకాయలు ఉన్నాయి చూడండి. ప్రతి ఆకుకి కాయ గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. వీటిని మనము harvest చేస్తేనే మిగతా కాయలు ఎదుగుతాయండి. ఇవి చాలా చిన్నవిగా ఉన్నాయి, బట్ ప్లాంట్కి ఎనర్జీ సరిపోవట్లేదండి. మనం harvest చేయాల్సిందే ఇన్ని కాయలు వచ్చినప్పుడు. ఈ మూడు harvest చేశానండి. ఇవి చిన్నవిగా ఉన్నాయి, ఇవి అప్పుడు ఎదుగుతాయి. ఈ చిన్న చిన్నవిగా ఉన్నాయి. ఒక్కొక్కసారి ఒకటే తీగకి ఇట్లా వస్తాయండి. ఇదిగోండి, ప్రతి ఆకుకి పిండి ఉంది. ఇక్కడ పిందె మాడిపోయింది. దీనికి ఏం పాలినేషన్ చేయబడలేదండి. ఇవి సెల్ఫ్ పాలినేటెడ్ ప్లాంట్సే. ప్రతి కాయకి కూడా పువ్వు వచ్చి పిండి వస్తుంది. ఎక్కువ కాయలు అవ్వడం మూలాన ఇది ఎండిపోయిందండి. ఇలా ఎండిపోవటం సర్వసాధారణం అండి. కాబట్టి నేను ఇవి మూడు harvest చేశాను. ఇదిగోండి బీరకాయలు. ఇక్కడ వంకాయలు ఉన్నాయండి. వంగ మనకి మినిమము మూడు నుంచి నాలుగు ప్లాంట్స్ కావాలండి ఒక ఫ్యామిలీకి వేపుడు కావాలంటే. ఒకటి రెండు ప్లాంట్స్ నుంచి ఇట్లా మూడు కాయలు నాలుగు కాయలు వస్తాయి. మీకు నేల మీద అయితే ఇంకా బాగా వస్తాయండి. కుండీల్లో కాబట్టి ఇవి రెండు ప్లాంట్స్ నుంచి వచ్చాయి. ఇప్పుడు నేను మా గార్డెన్లో ఉన్న తోటకూరని harvest చేస్తున్నానండి. ఈ కంటైనర్లోనే కాదు, ఇక్కడ కూడా ఉన్నాయి. విత్తనాల స్టేజ్ ఎక్కడెక్కడ ఉన్నాయో మొత్తం harvest చేస్తున్నానండి. ఎంత ఫ్రెష్గా ఉన్నాయోనండి ఇవి కాడలు. కానీ వీటిని మనము కాడలు పులుసు పెట్టుకోవచ్చు, లేదా మనం వీటిని తీసి వాడుకోవచ్చు అండి. చూడండి కింద చిన్న చిన్నవి మళ్ళా వస్తున్నాయి. దీనికి వచ్చేసేసేసి సన్లైట్ మూడు గంటలు మినిమం కావాలండి. మొలకలు రావడానికైతే మాత్రం రెండు గంట నీడలో అయినా కానీ వస్తాయి. కానీ తర్వాత మొక్క ఎదగడానికి మినిమం మూడు గంటలు కావాలి. బాల్కనీ గార్డెన్లో వాళ్ళు కూడా చాలా సులభంగా పెంచుకోవచ్చు. చిన్న కుండీల్లో వేస్తే ఆకులు చిన్న చిన్నవి వస్తాయండి. పెద్ద కుండీలో వేసాము అంటే ఆ కొంచెం సైజు పెద్దవి వస్తాయి. మొక్కలు బాగా ఇట్లాగా మూర పొడుగును పెరుగుతాయి. అదే డిఫరెన్స్. అంతకు మించి ఎక్కడ ఏ కుండీలో వేసినా కానీ ఆ కూర అయితే వస్తుంది. మీ అవసరాన్ని బట్టి మీరు వేసుకోండి. వేసుకున్న పది రోజులకి చిన్న కుండీ అయినా పెద్ద కుండీ అయినా మీకు హార్వెస్ట్లు వస్తాయండి. ఈ తోటకూర అసలు ఎంత ఫ్రెష్గా ఉందోనండి కోస్తుంటే. ఇక్కడ యాక్చువల్లీ నేను ఇది వేసానండి, మల్బరీ ప్లాంట్ వేసాను. ఆ ప్లాంట్ అసలు కనిపించట్లేదు. ఈ తోటకూర అసలు ఫుల్ వచ్చేసేసింది. అసలు కోస్తుంటే కూడా చాలా అంటే చాలా బాగుందండి.
చూడండి, ప్లేస్ లేని బాల్కనీ గార్డెన్లో పెంచే వాళ్ళైతే కనీసం ఈ తోటకూరని చాలా ట్రై చేయండి. అసలు పెద్ద చీడపీడలు కూడా ఏమీ రావు. నేను అయితే ఒక్కసారి మీరు విత్తనాలు తెచ్చుకున్నారంటే ఆ విత్తనాలు పడిపోయి, లేదా మీరు చెత్త బయటకు వేయలేదనుకో, ఆ చెత్తలో నుంచి అయినా కానీ మళ్ళా ఈ తోటకూర వచ్చేస్తుందండి. కూర అంతా తీసేసరికి ఇంత వచ్చిందండి. ఆల్మోస్ట్ అలా ఒక నాలుగైదు కట్టల తోటకూర వచ్చేసిందండి. అది కూడా ఫ్రెష్గా. బుట్ట కాదు, దీన్ని డైరెక్ట్ నేల మీద పెట్టాల్సిందే, అంత తోటకూర ఇది. దీంట్లో ఇంకా చిన్న చిన్న తోటకూర గోంగూరలు వాలంటరీగా వచ్చాయండి. వీటిని నేను వెయ్యలేదు, వాటిని కొంచెం గట్టిగా నొక్కుంటున్నాను. ఇది గోంగూర రెండే రెండు ఆకులు వచ్చినప్పుడు కొంచెం పెరిగాక ఈ కండిషన్లో ఉంటుంది గోంగూర. ఇది ఎర్ర తోటకూర అండి. అసలు ఒక్కసారి ఏ తోటకూర అయినా, ఎర్ర తోటకూర కానీ, పెరుగు తోటకూర కానీ, కొయ్య తోటకూర కానీ ఏదైనా మన గార్డెన్లోకి వస్తే మనకి చెత్త బయటికి వేయకపోయినా వస్తుంది, లేదా ఆ విత్తనాలు పదైనా వస్తుంది. మళ్ళీ మాకు అక్కడ కొంచెం అక్కడ కొంచెం ఉంటుంది, అది కూడా హార్వెస్ట్ చేస్తున్నానండి. లేకపోతే ఒరిజినల్ ప్లాంట్స్ ఎదగనివ్వు. చూడండి, బెండ మొక్క కాయ మీద ఉంది. ఇక్కడ ఈ తోటకూర చూడండి ఎంత హెల్తీగా ఉందో. ఇక్కడ కూడా చాలా హెల్తీగా ఉంది. నేను ఎప్పుడో నా ఎక్స్పీరియన్స్ ఈ తోటకూర ఎప్పుడో గార్డెన్ స్టార్ట్ చేసిన కొత్తలో విత్తనాలు తెచ్చేసానండి. ఇంకా అంతే, అప్పటి నుంచి వస్తుంది. ప్రతిసారి మట్టి మిశ్రమం చేయగానే నేను నారు పోయాను, కంపోస్ట్ సాయిల్లో నుంచే వస్తుంది. నాకు ఒరిజినల్ ప్లాంట్, ఒరిజినల్ విత్తనాలు వెదిగే లోపల నాకు రెండు హార్వెస్ట్లు తోటకూర అయిపోతాయండి ఆ కంటైనర్ నుంచి, అది ఏ కంటైనర్ అయినా. ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ కంటైనర్ వచ్చి మూడించెలు యాపిల్ ట్రే అండి. దాంట్లో చూడండి తోటకూర ఎంత పెద్ద తోటకూర. మళ్ళీ దీంట్లో వంగ మొక్క ఉంది, ఒక మిర్చి మొక్క కూడా ఉంది. కరెక్ట్ టైంలో మనము హార్వెస్ట్ చేసుకోకపోతే ఏమవుతుందంటే ఆకు చిన్నదైపోయి మొక్క విత్తనాల కండిషన్కి వెళ్ళిపోతుంది. అంతే, విత్తనాలకు వెళ్ళిపోయిందంటే ఆకు తగ్గిపోతుంది. మనం ఆకు కోసమే కదా, ఏదైనా విత్తనాలు కావాలంటే ఒక మొక్కను వదిలేసుకోండి, మిగతా మొక్కలన్నీ ఎప్పటికప్పుడు హార్వెస్ట్ చేసేసుకోండి. ఒక్కొక్కసారి దీనివల్ల డిసడ్వాంటేజ్ ఏంటంటే మనం పీకే ప్రొసీజర్లో ఒరిజినల్ ప్లాంట్స్ కూడా డిస్టర్బ్ అవుతాయి. ఇదిగోండి ఇక్కడ టమోటా ప్లాంట్ వచ్చేసేసింది. మళ్ళీ టమోటా కాబట్టి నాటుకోవచ్చు. ఇంకా కొన్ని మొక్కలు రీపోటి అదే పీకి మళ్ళీ నాటితే రావు కదా, అలాంటి మొక్కలు అయితే మాత్రం డిస్టర్బ్ అయిపోతాయి.
చూడండి, అక్కడ కొంచెం అక్కడ కొంచెం పీకితేనే ఇంత తోటకూర మళ్ళా వచ్చింది. ఈ రోజైతే తోటకూర మామూలుగా లేదు అసలుకి, మనకే కాదు ఇంకా మూడు నాలుగు ఫ్యామిలీలకి ఇవ్వచ్చు అన్నట్లుగా ఉంది తోటకూర ఈరోజు. అందులో ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, అసలు మామూలుగానే ఎప్పటి నుంచో జర్మినేషన్ కాని విత్తనాలన్నీ జర్మినేషన్ అవుతుంటాయి. అందులో తోటకూర ఇంకా ఎక్కువగా వస్తుంది, ఇంకా త్వరగా వస్తుంది. ఇక్కడ ఎనర్జీ సరిపోయినట్లేదు, చిన్న ఆకులే గిటకబారినట్లు వస్తున్నాయి. ఫస్ట్ టైము మనం ఏదైనా కుండీలో నుంచి తోటకూర తీసేటప్పుడు చాలా బాగా వస్తుందండి. అంటే పెద్ద ఆకులుగా పెద్ద చెట్లుగా వస్తాయి. రాను రాను ఇంక ఇలా చిన్న చిన్నవిగా వస్తాయి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవి విత్తనాలు వచ్చాయి, అందుకని చిన్నవి అయినా తీసేస్తున్నానండి. ఈ ఒక్క కుండీ నుంచి ఇదేదో మైక్రో గ్రీన్స్ లాగా చిన్న కట్ట వచ్చిందండి. ఇక్కడ కూడా ఉందండి. మనం ఒక కంటైనరే దీనికి డెలికే డెడికేట్ ఏం చేయబడలేదు, అక్కడ ఒకటి అక్కడ ఒకటి పడి అయ్యే వచ్చేస్తాయండి. చూడండి, ఇక్కడ కూడా పసుపు వచ్చేస్తుంది. అందుకోసం ఈ మధ్య నేను విత్తనాలు సపరేట్గా తీసి పెడుతున్నానండి. మామూలుగా అయితే ఇదివరకు తీసి పెట్టేదాన్ని కాదు. ఈ మొక్కలు చాలా వచ్చేస్తున్నాయి, ఒరిజినల్ ప్లాంట్స్ డిస్టర్బ్ అవుతున్నాయి. ఇదిగోండి పసుపు మొక్క వచ్చేసింది అది తీసే ప్రొసీజర్లో. ఈ ఒక్క కుండీలో నుంచి ఇంత తోటకూర వచ్చేసిందండి. ఇదిగోండి ఇక్కడ రాడిష్ వేసాను, రాడిష్ మధ్యలో కూడా ఈ తోటకూర ఉంది. ఇక్కడ కూడా చూడండి తోటకూర. ఆల్రెడీ ఇది ఉందే నాలుగు కేజీల డబ్బా, దాంట్లో మళ్ళా బెండ మొక్క పెట్టున్నా ఈ తోటకూర చుట్టూతా వచ్చింది. ఇక్కడైతే కేజీ డబ్బాకే వచ్చేసిందండి. మళ్ళీ ఇంత హార్వెస్ట్ వచ్చేసింది. చూడండి ఈరోజు తోటకూర అసలు ఎంత ఎక్కువగా వచ్చేసిందో, అసలుకి పుట్ట నిండిపోయింది అసలుకి. ఇదిగోండి ఇక్కడ ఇంకో చెట్టుకి తోటకూర కొయ్యటం మర్చిపోయినట్లున్నాను. ఇక్కడ కూడా వంగ మొక్కలు తోటకూర విత్తనాలు కడుతున్నాయండి.
వైభవ్ నేచర్ ఛానల్ నుంచి కామెంట్ వచ్చింది, మీ పన్నగంటి కూరకి పువ్వులు లేవు, మా పన్నగంటి కూరకి పువ్వులు వస్తున్నాయని. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క ఆకుని పన్నగంటి కూర అని చెప్తున్నారండి. నేను నా చిన్నప్పటి నుంచి నేను వాడుకున్న పన్నగంటి ఆకైతే ఇదేనండి. మా ఏరియాలో కట్టలు కట్టి వీటిని అప్పట్లో అమ్మేవాళ్ళు. ఇవి చేలగట్ల మీద, చెరువు గట్ల మీద, మీరు రోడ్ సైడ్ ఎక్కడైనా చూసినా కానీ ఇవి మొక్కలు అనేవి కనిపిస్తుంటాయండి. మేమైతే ఇదే వాడతాము. ఇప్పుడు నేను ఎప్పుడు ఫ్లవర్ చూడలేదు. వర్షాకాలము నీళ్ళు ఎక్కువగా ఉన్నప్పుడు, కంటైనర్ సైజ్ పెద్దదిగా ఉన్నప్పుడు మాత్రము కింద దాకా ఆకులు బాగా హెల్తీగా వస్తాయండి. లేకపోతే చిన్న చిన్న ఆకులుగా వస్తాయి. మా ఏరియాలో అయితే దీన్నే పన్నగంటి కూర అని అంటారండి. మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. మీ కమెంట్కి నేను రిప్లై ఇచ్చానని. ఇవి బెండకాయలండి. ఈ కుండీ నేను సాయిల్ మిక్స్ చేయకుండా ఊరి నుంచి వచ్చాక డైరెక్ట్ పెట్టానండి. పెద్ద ఎదుగుదల లేదు. కాయలు వచ్చిన వరకు చూసి నేను సాయిల్ మిక్స్ చేసేసుకుంటాను. ఇది కూడా సేమ్ ప్రాబ్లం అండి. ఇది కూడా పెద్ద రావట్లేదు. ఇగోండి బెండకాయలు. ఇవి చెట్లు కొంచెం గిటక పారిపోయినట్లు ఉన్నాయి. వచ్చిన వరకు హార్వెస్ట్లు చేసుకొని తర్వాత తీసేస్తానండి. ఈ మట్టి మిశ్రమం చేంజ్ చేయాలి. ఇది ఇటు పక్క వాటర్ మిలన్ వచ్చిందండి. దానివల్ల ఏమో ఈ ప్లాంట్కి ఎనర్జీ సరిపోవట్లేదు ఈ కుండీలో. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే చిన్న చిన్న కుండీల్లోనే చాలా హెల్తీగా ఉన్నాయి మొక్కలు. మనకు అర్థమవుతుంది హెల్దీ ప్లాంట్ ఏది, అన్హెల్దీ ప్లాంట్ ఏది అని. ఇవన్నీ విత్తనాలు నేను ఒకేసారి పెట్టాను. అక్కడేమో చిన్న మొక్కలకి గిటకబారిపోయినట్లు వచ్చాయి. ఇక్కడేమో హెల్దీగా బాగా పెరిగి ఒకే చెట్టుకి నాలుగైదు పిందెలు అట్లా కనిపిస్తున్నాయండి. మూడించెల కుండీలో కూడా బాగానే వస్తున్నాయి వస్తున్నాయి బెండకాయలు. ఈ వర్షాకాలం వస్తాయండి. ఎండాకాలం కూడా కాస్తాయి, కానీ మనకి గిటకబారిపోయినట్లు వస్తాయండి. బెండ ఫ్లవర్స్ ఇదిగోండి ఇట్లా ఉంటాయి. ప్రతి పువ్వు కూడా మనకి కాయగా మారిపోతుంది. కొంచెం వచ్చినా పర్వాలేదండి, మనకి మన చేతులతో మనం పెంచుకున్నాము. కనీసం చట్నీ అయినా చేసుకోవచ్చు, బీరకాయలు బెండకాయలు అన్నీ కలుపుకొని. ఇక్కడ పాలకూర అండి, విత్తనాలు కట్టేస్తున్నాయి. అందుకని నేను ఈసారి కట్ చేయకుండా మొత్తం ప్లాంట్ అనేది తీసేస్తున్నాను. దీంట్లో కూడా సాయిల్ మిక్స్ చేయాలి. మనది సాయిల్ మిక్స్ అనేది కంటిన్యూషన్ ప్రాసెస్ అండి. ఒక్కసారి చేస్తే మనం ఆగిపోయేది కాదు ఇది. ప్రతి పదిహేను రోజులకు ఒక్కసారి అయిపోయిన కుండీలు అయిపోయినట్లుగా సాయిల్ మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మనకి అర్థమవుతుంది. ఇక్కడ మట్టి చూడండి గుల్ల గుల్లగా ఉంది, అంటే ముద్దగా అవ్వట్లేదు.
కాబట్టి ఇలాంటప్పుడు మనం సాయిల్ మిక్స్లో ఏదో ఒకటి కలుపుకొని, లేదా కిందంతా మళ్ళీ మనం కిచెన్ వేస్టేజ్ వేసుకొని వేసుకుంటే మళ్ళీ ఈ కుండీలో కూడా మామూలుగా మొక్కలు గ్రో అవుతాయి. ఇది పాలకూర కాండం చూడండి ఎలా ఉందో, ఇది ఆకుకూర కాండంలాగా ఉందా? మనం ఎప్పుడు రీగ్రో చేస్తూ ఉంటాం కదా. దీన్ని ఆల్మోస్ట్ ఆల్ సంవత్సరం పైనుంచే కట్ చేసుకుంటూ ఉన్నానండి. ఇప్పటికీ విత్తనాల స్టేజ్కి వచ్చింది. దీని కాండం చూస్తే ఏదో పెద్ద మొదలుండే మొక్కలాగా ఉంది దీన్ని చూడండి, వేర్లు కాండము, కానీ ఇది పాలకూరే. ఇక్కడ కూడా మనకి తోటకూర హార్వెస్ట్కి రెడీగా ఉందండి. ఈ తోటకూర మనకి అయిపోయింది అనుకుంటాము, ఆడ కొంచెం ఆడ కొంచెం కుండీల్లో ఎటు వెళ్తే అటు కనిపిస్తుందండి తోటకూర మాత్రం. ఈ రెయిన్ ఇది మామూలు లిల్లీ ప్లాంట్ అంటారు కదా, ఆ ప్లాంట్ అండి. బాగా పూలు పూస్తున్నాయి. ఒకసారి పూలు అయిపోయాక మనం దాన్ని ఆ మధ్యలో ఉండే కాండాన్ని తీసేసాము అంటే మళ్ళీ రీగ్రో అవుతుంది. ఇక్కడ కూడా కొంచెం తోటకూర ఉందండి. ఇక్కడ గుమ్మడి పువ్వులు ఉన్నాయండి, వాటిని కూడా హార్వెస్ట్ చేసుకున్నాము. చాలా బాగున్నాయండి గుమ్మడి ఫ్లవర్స్. ఇక్కడ చూడండి మళ్ళా దొండకాయలు కనిపిస్తున్నాయి. చూడండి, ఇవి అయిపోయినాయి అనుకుంటాము, మళ్ళీ ఎక్కడో ఒకక్కడ ఇవి కనిపిస్తానే ఉంటాయండి ఈ ఆకుల చోటున. ఈ పాదుజాతి మొక్కలతోనే ఈ చిన్న చిన్నవి కొయ్యాలంటే కష్టం, ఈ చిక్కుడుకాయలు దొండకాయలు ఇవన్నీ. మళ్ళీ బీరకాయలు సొరకాయలు ఇలాంటి పెద్ద పెద్దవన్నీ బాగానే కనిపిస్తాయి. ఇదిగోండి మళ్ళీ ఇన్ని వచ్చాయి. ఇదిగో ఇవి అయిపోయినాయి అనుకోవడానికి లేదండి. చూడండి ఎంతెంత పెద్దగా ఉన్నాయి అసలు కాయలు. ఈ దాంకొని ఉన్న కాయలు ఇంకా పెద్ద సైజులో ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ కూడా కనిపిస్తున్నాయి మళ్ళా.
బచ్చలాకు కూడా ఉంది కానీ నెక్స్ట్ హార్వెస్ట్లో హార్వెస్ట్ చేసుకుందామండి. ఇప్పటికే తోటకూర చాలా అంటే చాలా ఎక్కువైపోయింది. ఈరోజు హార్వెస్ట్ వచ్చి longbeans, గుమ్మడికాయ పువ్వులు, వంకాయలు, బీరకాయలు, చిక్కుడుకాయలు, దొండకాయలు, సొరకాయ, పాలకూర, తోటకూర. అన్నిటికంటే ఈరోజు తోటకూర చాలా అంటే చాలా ఎక్కువ వచ్చిందండి హార్వెస్ట్. ఈ హార్వెస్ట్ వీడియోలో ఏమన్నా డౌట్లు ఉంటే కమెంట్ రూపంలో అడగండి. Thank you for watching. Wish you a happy gardening.